నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గంటి భానుమతి గారు రచించిన స్పర్శ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో ఇరవై మూడు ఆరు రెండు వేల నాలుగులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కాలానికి ఉన్న శక్తి ఏమిటో ఈ రోజున అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఇన్ని రోజులు కత్తికున్న ఓవైపు మాత్రమే చూశాను. ఇవాళ బాగా అర్థమైంది కత్తికి అవతల వైపున ఎలా ఉంటుందో. నేను ఓ డాక్టర్ని. నా కడుపులో ఆపరేషన్ చేశారు. ప్రస్తుతం ఆసుపత్రిలో భరించలేని నొప్పితో మంచం మీద ఉన్నాను. సముద్రం ఎండిపోతుంది అనటానికి కచ్చి ప్రాంతం చూస్తే నమ్ముతారు. ఊళ్ళకు ఊళ్ళే నేలమట్టం అవుతాయనటానికి నిదర్శనం మొహంజోదారు. నా విషయంలో అదే జరిగింది. ఎంతోమందికి ఆపరేషన్ చేసిన నేను ఆపరేషన్ చేయించుకోవలసి వచ్చింది. ఏదో తెలియని భయం. ఇలాంటి భయం ఇదివరకు రోగుల కళ్ళల్లో ఉండిందా? నా చేతిని పట్టుకునేందుకు వాళ్ళు చేసే ప్రయత్నాలు, ఆ కళ్ళల్లో సందేహాలు ఇప్పుడు అర్థమవుతున్నాయి. ఓ ఆశ్వాసన కోసం, చిన్నపాటి ధైర్యం కోసమని. పేషెంట్ల చేతులు పట్టుకునే అలవాటు నాకు మొదటి నుంచే లేదు. ఆపరేషన్ చేసేటప్పుడు తప్పదు, అది వేరే విషయం. అప్పుడు పేషెంట్ మత్తులో ఉంటాడు, స్పందనలు అవి ఏమీ ఉండవు. నాకు అప్పుడు ఏమీ కనపడదు. ఆ ఎముక, ఆ మాంసం, ఆ ఆర్టరీలు, వెయిన్లు, నరాలు, వీటిని ఎలాగూ ముట్టుకోక తప్పదు. నా వృత్తి అది, నా దినచర్యలో అదో భాగం. ఆ టచ్ వేరు. నేను చదువుకునేటప్పుడు నాకు ఎలా నేర్పారో, ఏం నేర్పారో అదే చేస్తూ ఉంటాను. ఒకసారి మూలిగాను. నాకేం తెలియలేదు, కానీ బాధ, భరించలేని నొప్పి ఏదో శబ్ద రూపంలో బయటకు వచ్చింది. ఎవరైనా మూలుగుతూ ఉంటే ఓ యంత్రంలా నా పని నేను చేసుకుపోయేవాణ్ణి. కానీ ఇప్పుడు ఎవరైనా నా పక్కన కూర్చుని నా ఫీలింగ్స్ని పంచుకుంటే బావుండు. మత్తుగా ఉంది, కళ్ళు మూసుకుపోతున్నాయి. ఎవరెవరో వచ్చి వెళ్తున్నారు. వాళ్ళ కదలికల్లో నుంచి వచ్చే సన్నటి శబ్దాలు ఎక్కడి నుంచో వినిపిస్తున్నాయి. దుప్పటి సరిచేయండి, ఆ ఇంజెక్షన్, అదో క్యాప్సూల్ నిద్రకి, ఏసీ తగ్గించండి. ఇలాంటి ఆజ్ఞలు నేను ఇదివరకు జారీ చేశాను. ఏవో ప్రశ్నలు అడగటానికి ప్రయత్నించే వాళ్ళని నర్సుల మీదకు వదిలేసేవాణ్ణి. నీట్గా షేవ్ చేసుకుని పేషెంట్ మంచం దగ్గర నుంచుని కేసు షీట్ చూసి మందులు మార్చటం, అవసరమైతే పరీక్షలు లాంటివి రాసి నన్ను అంటి పెట్టుకున్న వాళ్ళకి చెప్పేవాణ్ణి. అంతేగాని పేషెంట్ మొహం చూడటానికి ఏమాత్రం ప్రయత్నించేవాణ్ణి కాదు. కానీ ఈరోజు ఈ తెల్లని గోడలున్న గదిలో డెట్టాల వాసనతో నిండిన వాతావరణంలో పడుకుని ఉన్నాను. నేనిప్పుడు ఓ డాక్టర్ని కాదు, ఓ పేషెంట్ని.
ప్రొద్దున్న నాకు ఆపరేషన్ అయింది. నాకు పెళ్ళయింది, భార్య ఉంది, ఇద్దరు పిల్లలున్నారు. Inter first year, inter second year. BiPC తీసుకుని కాబోయే డాక్టర్లు వాళ్ళు. ఇర్వింగ్ వ్యాలెస్ని, జెఫ్రీ ఆర్చర్ను ఇష్టపడతాను. చలికాలం అంటే ఇష్టం. ఆకురాలే కాలంలో యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ దగ్గర నుంచి లైబ్రరీ వరకు చెట్ల కింద నడుస్తూ వెళ్ళటం అంటే ఇష్టం. ఇలా ఎన్నో ఇష్టాలున్న మనిషిని ఎవరెవరో నన్ను హ్యాండిల్ చేయటం భయంగా అనిపిస్తోంది. ఇంతవరకు నాకు నొప్పి అన్నది పెద్దగా తెలీదు. కానీ ఇప్పుడు అది అనుక్షణం నాకు నీడలా తోడుగా ఉండిపోతున్నది. ఏదో భయంగా ఉంది. భయానికి చాలా కళ్ళు గతం వైపే చూస్తున్నాయి. నిద్ర వచ్చేస్తుంది. కళ్ళు వాలిపోతున్నాయి. రెప్పలు మూసుకుపోయాయి. ఏవో దృశ్యాలు. మొదటిసారి చచ్చిపోతున్న రోగి, భయంకరంగా నాలుక ముందుకొచ్చి లోపలికి పోయే తీరు, నిశ్చలంగా గోలీకాయల్లా ఉన్న గుడ్లు, కళ్ళు తిరిగిపోయాయి. అది చదువుకునే రోజుల్లో. ఏదో సత్యకేతుడంటే యముడి దగ్గరికి వెళ్ళొచ్చాడు. అక్కడ జ్ఞానాన్ని, యోగ నిద్ర అంతటినీ ఉపదేశం పొంది అన్ని మాలిన్యాలను పోగొట్టుకుని మృత్యురహితుడైపోయాడు. కానీ అది అందరికీ సాధ్యమవుతుందా? పొగలు, మేఘాలు. యమధర్మరాజు దున్నపోతునెక్కి నా వైపుగా వస్తున్నట్టుగా అనిపించింది. పక్కనే చిత్రగుప్తుడున్నాడు. బ్రహ్మానందం కావచ్చు, బాబు మోహన్ కావచ్చు. మేఘాల్లో నుంచి దిగుతూ నా వైపుగానే వస్తున్నారు. నేను పరిగెత్తాను. కానీ అమ్మో! డాక్టర్ మెల్లగా తట్టి లేపింది సిస్టర్. ఏదో మాత్ర మంచినీళ్ళు ఇచ్చింది. మళ్ళా కళ్ళు మూతలు పడ్డాయి. ఎలాగైనా బతికించండి, ఎంత డబ్బైనా పర్వాలేదు. అలాగే మా సాయశక్తులా. కానీ ఆ అలాగే వర్కౌట్ అవ్వలేదు. ఆ పేషెంట్ చనిపోయాడు. అందరూ ఒక్కసారిగా ఏడుపు. అమ్మో! ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. ఒక్కడనే మంచం మీద నిశ్శబ్దంగా ఉన్న గదిలో భయంగా అనిపిస్తోంది. మేమంతా ఉన్నాం, మీరెవరూ రావద్దు, అసలేమాత్రం డిస్టర్బెన్స్ ఉండకూడదు. రేపటి నుండి మీరంతా రావచ్చు, రాత్రి ఉండొచ్చు, కానీ ఇరవై నాలుగు గంటలు మా పర్యవేక్షణలో ఉండాలి. ఎవరిని ఉండనివ్వలేదు, అందుకే ఒక్కడనే ఇలా ఈ గదిలో మంచం మీద కళ్ళు మూసుకున్నాను. ఏవో దృశ్యాలు. ఆపరేషన్ చేస్తున్నాను, సక్సెస్. కానీ మర్నాడు ఏవో కాంప్లికేషన్స్ డెవలప్ అయ్యాయి, పోయాడు. ఆ రోజున ఏదో మామూలు విషయంలా తీసుకున్న నాకు ఇవాళ ఎందుకో భయం. ఆ పేషెంట్ ఎక్కడికో వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి? కొండలు, కోనలు, వాగులు, నదులు, తిప్పలు, తిన్నెలు, పర్వతాలు, సముద్రాలు. సముద్రాన్ని ఆకాశాన్ని వేరు చేస్తున్న గీత. ఎంతసేపు అలా వెళ్ళానో తెలియలేదు. ఏవో స్పర్శలు. ఎవరు? నా పేషెంట్లా? ఓహో, పరీక్షలు. డ్యూటీ సిస్టర్స్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతున్నారు. మళ్ళా హాస్పిటల్, నా నొప్పి.
కొంచెంగా తెలుస్తోంది. రిపోర్టులు రాస్తున్నారు. బయట మాటలు వినపడుతున్నాయి. రైలు కూతలు, బస్సు వాహనాల రొదలు వినపడుతున్నాయి. షిఫ్ట్ మార్పు. నా రూంలో కూడా హడావుడి. ఖడక్గా గంజి పెట్టిన యూనిఫారాల్లో ఉన్న స్టాఫ్ మళ్ళా మళ్ళా వచ్చిపోతున్నారు. నా దగ్గరగా వచ్చి నుంచుందామె. నల్లగా ఉన్న సిస్టర్ వచ్చి దుప్పటి సరిచేసింది. తలగడని అన్ని వైపులా నొక్కి నొక్కి గుండు గుండులా చేసి తల కింద పెట్టింది. Efficient sister. ఈ హాస్పిటల్ ఎఫిషియన్సీకి పెట్టింది పేరు. ఏసీ అడ్జస్ట్ చేసింది. బ్లైండ్స్ని తెరిచింది. గుమ్మం వరకు వెళ్ళింది. మళ్ళా ఏదో గుర్తొచ్చినట్లుగా లోపలికొచ్చింది. నాప్కిన్ తీసుకువెళ్ళింది పక్కనే ఉన్న బాత్రూంలోకి. ముఖాన్ని తుడిచింది. చిరునవ్వు చెదరటం లేదు. నొప్పిగా ఉందేమో కదా. కొత్త పదాలు మనసును స్పృశించాయి. అదొక్కటే మాట అంది ఆమె నాతో. ఎందుకో నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ మాటలకు ఎంత శక్తి! బాధ, నొప్పి అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఆమె నా బాధని, నా భావాలను అర్థం చేసుకుని తన పలకరింపుతో నా బాధ బరువు తగ్గినట్లుగా అనిపించింది. ఓ మనిషి ఒక్క క్షణం సమయం తీసుకుని నా బాధను అర్థం చేసుకుని అనగలిగింది, నొప్పిగా ఉందేమో కదా అని. ఆ మాటలకు ఎంత శక్తి! ఆ చర్మం కింద మానవతా పరిమళం, అద్భుత సౌందర్యం. నా రొటీన్లో చిన్న మార్పు కనపడింది. కాదు కాదు, వచ్చింది. నాడి చూస్తున్నప్పుడు కాదు, బీపీ చూస్తున్నప్పుడు కాదు, థర్మామీటర్ పెట్టినప్పుడు కాదు, మందు మాత్ర ఇచ్చినప్పుడు కాదు, ఆమె అన్న మాటలు గుండెల అడుగున లోతుల్లో ఎక్కడో స్పృశించింది. ఆమె మాటలు దేవుడు అన్నట్టుగా అనిపించింది. మనిషిగా తెలిపే దిక్సూచిలాగా అనిపించింది. ఆ తర్వాత నేను పరీక్ష చేస్తున్నప్పుడు శరీరాన్ని కాదు, ఓ మనిషిని పట్టుకున్నట్లుగా అనిపించేది. స్టెత్ పెట్టినప్పుడు వాళ్ళ కళ్ళల్లో భావాలు నాకు వినపడేవి గుండె చప్పుళ్లలో నుంచి. ఏం పర్వాలేదు, తగ్గిపోతుందన్నట్లుగా భుజాన్ని తట్టి అనటం నేర్చుకున్నాను. నా జీవశక్తిని అమృతంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాను. అందుకే కదా మృత్యోర్మ అమృతంగమయ అన్నది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.